మాదాపూర్లో అయితే 500 ఎకరాలు ఎండిపోయింది. మాదాపూర్లో మొత్తం పలిగిపోయింది. ఒక వారం రోజులలో నీళ్లు వదిలిపెట్టకపోతే ఘోరమైన పరిస్థితి ఉన్నది. మాదాపూర్ తండలన్నీ ఘోరమైన పరిస్థితి ఉన్నది. చాలా మంది కాంగ్రెస్ వాళ్ళే, నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కలిసింది. ఇప్పుడు రామచంద్రపురం పైన కాంగ్రెస్, పక్కా కాంగ్రెస్ అంట. 30 ఏళ్ళు పొరపాటు చేసిన సార్, మీరంటే అభిమానం, ద్రోహం చేసిన సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. ఒక శాతాపురం సర్పంచ్ వాళ్ళ తల్లి కూడా కలిసింది, వచ్చి ఏడుతాను సార్, నీళ్లు లేక ఇబ్బంది పడతాను అంటే కాంగ్రెస్ వాళ్ళే అడ్డం తిరిగి వాళ్ళ బాధలు చెప్తారు. దయచేసి నేను ఒకటే అంటున్నా, కానీ నేను ఒకటే నిర్ణయించుకున్నాను. ఇప్పుడు సుమారు 10 కిలోమీటర్ల, 8-9 కిలోమీటర్లు అయింది, 10 దాటింది. ఇంకొక 3 కిలోమీటర్లు ఉంటుంది మనం వీరంటి వరకు. ఆడ వీరంటి వాళ్ళు కూడా భోజనాలు ఏర్పాటు చేశారట. నేను ఒకటే రైతు సోదరులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మన రాజకీయం కోసం కాదు, రైతుల కోసం. దయచేసి ఇదో డ్రామా కాదు, మనకు ఓపిక పడతాను. వారం రోజులలో నీళ్లు వదిలిపెట్టకపోతే మొత్తం రైతులు అల్లకొల్లమయ్యే పరిస్థితి ఉన్నారు. ఏమన్నా చేసి వారం రోజులలో నీళ్లు వదిలిపెట్టి ఏర్పాటు చేయాలి. నేను రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్తున్నా, దయచేసి 6-7 ఏళ్ల బట్టి సస్యశ్యామలం ఉన్నది పాలకుర్తి నియోజకవర్గం. ఆడ కాళేశ్వరం ద్వారా ఎస్ఆర్ఎస్పి మొత్తం ఎండిపోయింది. ఆడ సుక్క ఇయ్యలే. రాయపర్తి, తొర్రూరు, పెద్దవంగర, కొడకండ్ల మొత్తం ఎడారైపోతాది. ఇక్కడ దేవరుప్పుల, పాలకుర్తి, కొడకండ్ల ఇది ఎడారైతాది. దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారికి, నువ్వు ఎట్టైనా దొంగ నాకు తెలుసు, మాయల మాట పక్కీర్ మంది, నీ అంత బోకర్ మాటలు ఎవరికి దేశం మీద ఎవరికి రావు. నాకు ఇరికే, నువ్వు ఎవరో నాకు తెలుసు, నా మీద తిరిగినావు, అబద్ధాలు ఆడతావు, మోసం చేస్తావు. దయన్న నువ్వు కూడా వాస్తవమే. నేను 7 సార్లు గెలిచినా ఇట్లున్నా, ఆయన 3 సార్లు గెలిచిండు ముఖ్యమంత్రి అయ్యిండు అబద్ధాలు ఆడి బోకర్ మాటలతో. అంటే చాలా అబద్ధాలు. అసుంటి మనిషి నేను ఎక్కడ కూడా చూడలే. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఛాలెంజ్ గా తీసుకుందాం. తీసుకోవా లేదా? నేను డిమాండ్ చేస్తున్నా, ఎస్ఆర్ఎస్పి కాళేశ్వరం ద్వారా నీళ్లు రాయపర్తి, తొర్రూరు, పెద్దవంగర, కొడకండ్లకు నీళ్లు వదిలిపెట్టాలి. ఒకటి. రెండవది, ఇక్కడ ఏ రిజర్వాయర్ పనులు 3 పనులు టెండర్ అయి 2 ఏళ్ల బట్టి పన్నది. ఇప్పుడు కొడకండ్లకు నీళ్లు పోవాలంటే లక్షొక్కపల్లి కాలువ దాకా 2 ఏళ్ళు అయింది, ఆగిపోయింది, అది మొదలు పెట్టాలి. రాయపర్తి మండలం పోవాలంటే కేశాపురం దగ్గర ఆగిపోయింది, అది మొదలు పెట్టాలి.